Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి మనకేంటంటే పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే మనకు ప్రభుత్వం అయితే విడుదల చేసినప్పటికీ మనకేంటంటే ఇంకా బ్యాంకుల్లో అయితే జమ కాలేదండి. అయితే ఈ కారణం చేత ఈ కారణం చేత మీకు డబ్బులు అయితే జమ కాలేదని చెప్పేసి అధికారిక ప్రకటన అయితే ఒకటైతే వచ్చిందండి. అయితే మనకు మన యొక్క మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్లు ఇచ్చామో మన యొక్క బ్యాంక్ అకౌంట్లు అయితే పనిచేయడం లేదు. ఏ కారణంగా పని పనిచేయడం లేదు, అలాగే ఈ కారణానికి సంబంధించి మీరు రెక్టిఫికేషన్ చేసుకోవాలి. మీరు డబ్బులు అనేది మా మీ యొక్క అకౌంట్లో పడ పడాలంటే కనుక తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి తప్పనిసరిగా ఈ ఒకటి అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, నేను డిస్క్రిప్షన్లో చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. ఆ లింక్ ద్వారా కూడా మీరు మీ యొక్క డబ్బులు అనేది పడ్డాయా, లేదంటే కనుక మీ యొక్క పేరు అనేది ఇనెలిజిబుల్ లిస్ట్లో వెళ్ళిందా లేదా ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది మీరు చెక్ చేసుకోవాలంటే ఆ లింక్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో నలభై నుండి నలభై ఐదు సంవ అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేశారండి. విడుదల చేసినప్పటికీ మనకేంటంటే థర్టీ పర్సెంట్ అయితే జమ అయ్యాయి, మిగిలిన మనకు సెవెంటీ పర్సెంట్ ఇంతవరకు జమ కాలేదు. అలాగే ఈబీసీ నేస్తం సేమ్ మ్యాటర్ అండి, సేమ్ ఈబీసీ నేస్తంకు సంబంధించి కూడా చాలా మందికి అయితే జమ కాలేదు. అయితే ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ మనకు ఈ కారణం చేత అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్లు ఇచ్చారు కదా, అంటే బిస్మిల్లా పలు రకాల బ్యాంక్ అకౌంట్లు అయితే ఇచ్చారండి. కొంతమంది ఆంధ్ర బ్యాంకు, కొంతమంది యూనియన్ బ్యాంకు, కొంతమంది స్టేట్ బ్యాంకు, కొంతమంది సిండికేట్ బ్యాంకు. సో ఈ విధంగా పలు రకాలుగా బ్యాంక్ అకౌంట్లు అయితే సబ్మిట్ చేశారు. మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లు ఏంటంటే ఇక పని చేయడం లేదండి. సో తప్పనిసరిగా మీకు ఇలాంటి సమస్య అనేది వస్తుంది. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి ఒకటనేది చేసుకుంటే మీకైతే క్లా క్లియర్ అవుతుందండి. అయితే దానికి సంబంధించి ఇక్కడ మీకు ఒక నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి, ఇక్కడ స్టిక్ చేస్తాను. సో మనకు ఈ నోటిఫికేషన్ అనేది ప్రభుత్వం నుండి అయితే వచ్చిందండి. అయితే ఇక్కడ మీరు క్లారిటీగా మీరు గమనించినట్లయితే కనుక ఇక్కడ మనకు మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, సో ఇక్కడ మీకు ఒకే ఫోన్ నంబర్తో వేర్వేరు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయా, ఇప్పటికే కేవైసీ చేయించుకున్నారా, మరోసారి మీరు బ్యాంకులకు వెళ్ళి కేవైసీ చేసుకోవాల్సి రావచ్చు. ఆ దిశగా బ్యాంకులు అయితే అడుగులైతే వేస్తున్నాయి. వేర్వేరు ధృవపత్రాలతో వేర్వేరు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నవారు పాన్ను, అలాగే ఆధారు, అలాగే యూనిక్ మొబైల్ నంబర్ వంటి వాటితో సెకండరీ వెరిఫికేషన్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ సెకండరీ వెరిఫికేషన్ కోసము బ్యాంకులు ఆర్బీఐని అయితే అభ్యర్థిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక వ్యక్తికి పలు రకాల అంటే వేరు వేరు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నప్పటికీ ఒకే ఫోన్ నెంబర్ పైన వేరే వేరే బ్యాంకులో అకౌంట్లు ఉంటే కనుక యాక్చువల్లీ మీరు ఏంటంటే కేవైసీ చేయించి ఉంటారు, అలాగే మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసి ఉంటారు, మీ యొక్క ఆధార్తో లింకప్ చేసి ఉంటారు, మీ యొక్క మొబైల్తో మొబైల్ నెంబర్ అనేది లింకప్ చేసి ఉంటారు, అలాగే ఎన్పీసీతో కూడా మీరు లింకప్ చేసుకు చేసి ఉంటారండి. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మీరు ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇప్పటికే కేవైసీ చేయించారా, మరోసారి మీరు బ్యాంకులకు వెళ్ళి కేవైసీ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మీరు చేసినటువంటి కేవైసీ అనేది క్యాన్సిల్ అయిపోయిందండి. సో మీరు చేసినటువంటి కేవైసీ అలాగే మీరు ఏదైతే లింకప్ చేశారో బ్యాంక్ ఆధార్తో అలాగే మీ యొక్క పర్సనల్ నెంబర్తో అవన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. మీరు తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంకుకు వెళ్ళండి. మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క కేవైసీ అనేది రన్నింగ్లో ఉందా లేదనేది చెక్ చేసుకోండి. కేవైసీ రన్నింగ్లో ఉండి మీ యొక్క ఆధార్తో అలాగే మీ యొక్క బ్యా మొబైల్ నెంబర్తో అన్నీ రన్నింగ్లో ఉంటే నో ప్రాబ్లం. కొంతమందికి ఏంటంటే క్యాన్సిల్ అయిపోతున్నాయండి. అయితే మీరు మీరు బ్యాంకులకు వెళ్తే కనుక దానికి సంబంధించిన అప్డేట్ అనేది తెలుస్తుంది. సో మీరు ఒకవేళ మీకు క్యాన్సిల్ అయితే కనుక అక్కడికక్కడే మీరు అప్డేట్ అనేది చేయించుకొని సో మీరు లింకప్ చేస్తే కనుక మీకైతే డబ్బులు అయితే పడతాయి. అలాగే ఎన్పీసీతో కూడా లింకప్ చేసుకోండి. సో ఈ విధంగా ఎవరైతే చేసి మీ వాళ్ళ యొక్క అకౌంట్లు అనేది కరెక్ట్ పొజిషన్లో పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకైతే డబ్బులు అయితే పడతాయి. సో ఈ విధంగా క్యాన్సిల్ అయ్యి చాలామందికి అయితే డబ్బులు అయితే రాకుండా పెండింగ్లో ఈ విధంగానే హోల్డ్లో ఉన్నాయండి డబ్బులు. సో దీని కారణంగా మీరు తప్పనిసరిగా ఒకసారి బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఏదైనా ప్రమాదంలో ఉందా, సో ఏదైనా మిస్ అయిందా ఏంటనేది మీరు తెలుసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది పడతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే చేయూతకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తెలియజేస్తూ ఉంటానండి. Thanks for watching this video. All the best.